మహారాష్ట్ర ఎన్నికల ప్రచారంలో తెలంగాణ రాష్ట్రంపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. మీకు తెలుసు కదా తెలంగాణ అంటే నా గుండె ఎలా కొట్టుకుంటుందో. జై తెలంగాణ అని అన్నారు.
జై తెలంగాణ,
జై తెలంగాణ అని అన్నారు. బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి అనే పాట అంటే నాకు చాలా ఇష్టం అన్నారు. తెలంగాణ గడ్డ పోరాటాల గడ్డ అని మెచ్చుకున్నారు. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోలేకపోయిందని, 6 గ్యారంటీల అమలులో కాంగ్రెస్ విఫలమయ్యిందని దుయ్యబట్టారు పవన్ కళ్యాణ్.
నాకు ఇష్టమైన పాట తెలుసు కదా, బండెనక బండి కట్టి 16 బండ్లు కట్టి ఏ బండిలో పోతావు కొడుకు నైజాము సర్కరోడా. అలాంటి పోరుగడ్డ తెలంగాణ నుంచి వచ్చారు మీరు. మీరు మహారాష్ట్రలో ఉన్నా, బోకర్లో ఉన్నా, మీరు గుండెల్లో మరాఠా శౌర్యాన్ని నింపుకున్నారు, తెలంగాణ పోరాట స్ఫూర్తిని నింపుకున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే తమ ప్రభుత్వం మహిళలకు ఏటా కొంత మొత్తాన్ని అందజేస్తుందని చెప్పారు. కాంగ్రెస్ మాట నిలబెట్టుకోలేకపోయింది.